M news కి స్వాగతం. అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామమందిరంలోఈ నెల 22న జరగనున్న శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నేపథ్యంలో ఆ రోజు పిఠాపురం పాదగయ క్షేత్రం నుండి రామరాజ్య శోభయాత్ర చేపట్టడం జరుగుతుందని భక్తులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ప్రముఖ ధువ వెంకటేశ్వరరావు, లక్ష్మణ్ శర్మ, కర్నేడి తాతయ్యలు పిలుపునిచ్చారు. పిఠాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆ రోజు ప్రతి హిందువు వారి ఇళ్లలో, ఆలయాల్లో రామజ్యోతులు వెలిగించి పండుగలా జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మీడియా సమావేశంలో బూరి సురేంద్ర దత్తు, గంధం గోవింద్, శ్రీనివాస్, రాము, కొండపూడి శివ, దడాల నాని, చిత్రాల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామచంద్ర ప్రభు శ్రీరామ్ జై శ్రీరామ్. ఈ నెల 22వ తారీఖున అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా శ్రీరాములు వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో ఘనంగా జరగబోతుంది. ఇందులో భాగంగా భారతదేశం అంతటా ప్రతి ఇంటికి కూడా రాములు వారి అక్షంతలు ప్రతి గడప గడపకి చేరుకోవాలని చెప్పి శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఒక మహత్కర కార్యాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే రాములు వారి ఆశీర్వదించిన అక్షంతలు ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి వాడ కూడా రావడం జరిగింది. ఇప్పటికే కలస కార్యకర్తలు, కలస ప్రముఖులు అందరూ కూడా గ్రామాల్లోని ప్రతి ఇంటికి కూడా రాములు వారికి అక్షంతల్ని ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరుగుతుంది. ఈ అక్షంతలు ఈ నెల 22వ తారీఖు వరకు కూడా మన పూజ గదిలో ఉంచుకొని ఆ రోజు రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ 11:30 తర్వాత ప్రతి కుటుంబంలో అందరం కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఇవన్నీ కూడా తల మీద ధరించవలసిందిగా శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు తెలియజేయడం జరిగింది. ఆ రోజు సాయంత్రం, ఎందుకంటే ఇప్పుడు వరకు మన హిందువులందరూ జరుపుకున్న పండుగలు ఒక ఎత్తు, 500 సంవత్సరాల నిరీక్షణ, 500 సంవత్సరాల పోరాటం నేపథ్యంలో ఎంతో మంది మహనీయులు రాజ్యాంగబద్ధంగా, కోర్టు చట్టబద్ధంగా ఈ రోజు రామ జన్మభూమిని మనం సాధించుకోవడం జరిగింది. అక్కడ దివ్య భవ్య రామ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ నెల 22వ తారీఖున భవ్యమైన రామ మందిరంలో శ్రీ బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు ప్రతి ఇంట్లోని కూడా ఆ రోజు పండగ వాతావరణం నెలకొనాలని చెప్పి శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా రాముడి యొక్క పవిత్ర అక్షతలు ఇంటింటికి చేరుకోవడం, అలాగే ప్రతి ఇంట్లోని కూడా ఆ రోజు దీపావళి చేసుకోవాలి. ప్రతి ఇంటిలోని కూడా దీపావళి జరగాలి. ప్రతి ఇంటిలోని కూడా రామజ్యోతి వెలగాలి.
హిందువుల చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిర నిర్మాణం. అటువంటి అయోధ్య భవ్యమైన రామ మందిర నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో ఈ నెల 22వ తారీఖున అత్యంత వైభవంగా రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అయోధ్య రామ మందిరంలో జరుగుతుంది. ఆ రోజున మనమందరం కూడా ప్రతి ఒక్కరూ రామనామాన్ని జపిస్తూ, అదేవిధంగా సాయంత్రం వేళ చీకటి పడిన తర్వాత ప్రతి ఇంటి యందు, అలాగే మీకు దగ్గరలో ఉన్న దేవాలయాల దగ్గర కూడా దీపావళి నాడు ఏ రకంగా అయితే మనం దీపాలను పెట్టుకుంటామో ఆ రకంగా చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించుకుని ఆ యొక్క రాముల వారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం. అదేవిధంగా అయోధ్యలో ఈ నెల 22న శ్రీరామచంద్రస్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన నేపథ్యంలో మన పిఠాపురంలో వేంచేసినటువంటి పాదగయా క్షేత్రం నుంచి ఆ రోజు యావన మంది భక్తులందరితోనే కూడా అత్యంత వైభవంగా రామనామాన్ని జపిస్తూ రాముల వారి యొక్క రథయాత్ర ఉంటుంది. కావున యావన మంది ప్రజలందరూ కూడా, రామ భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రవుతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి మన పిఠాపురంలో వేయించేసినటువంటి పాదగయా క్షేత్రం నుంచి రామనామంతో పిఠాపురం గ్రామ పుర వీధులన్నీ కూడా రామనామంతో రాముల వారి యొక్క ఊరేగింపు జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్యలో ఇటీవల కాలంలో నిర్మించినటువంటి దివ్యమైన భవ్యమైన రామ మందిరం 22వ తారీఖున బాలరాముడికి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పిఠాపురంలో శ్రీ పాదగయ క్షేత్రం నుండి 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల నుంచి శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ యాత్ర కార్యక్రమానికి పిఠాపురం నుండి, పిఠాపురం పరిసర గ్రామాల నుండి, నలుమూలల నుండి కూడా రామభక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఈ పాదగయ కార్యక్రమం క్షేత్రం నుంచి. అలాగే ఈ రామ మందిరం అనేది 4,50,000 మంది బలిదానంతో, అనేక మంది శ్రమదానంతో, అలాగే 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో ఈరోజు దివ్యమైన భవ్యమైన భవిష్యత్తులో నభూతో భవిష్యత్తు అన్నటువంటి రీతిలో మనం నిర్మాణం చేసుకోగలిగింది. ఈ రామ మందిరం ప్రపంచంలోనే కూడా ఒక అత్యున్నతమైన శిలాఖండంలాగా నిలబడద్దని మీ అందరికీ తెలియజేస్తూ ఈ రామ మందిరం అక్షంతల కార్యక్రమం మరియు పట్టాభిషేకం అక్షంతలు అందరికీ వచ్చాయి, ఇప్పటికే చేరాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని శోభాయాత్ర అత్యంత ఘనంగా, అత్యంత వైభవంగా అనేక వందల వేల మందితోటి నిర్వహించడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.